హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఇవేంటియో తెలుసు కదండి, గురివింద గింజలు. ఎవరన్నా తప్పులు చేసి నీతులు చెప్తారు చూడండి, అప్పుడు సామెత రూపంలో ఇవి అంటూ ఇట్లా వీటితో పోల్చి అంటారనమాట. గురువిందంట మొత్తం ఎర్రగున్నా అనుకుంటుంది, దాని కింద నలుపెరగదు అని ఆ సామెత రూపంలో చెప్తారు వీటి గురించి. ఇవి పూర్వము బంగారం తూకం తూకం వేయడానికి వాడేవాళ్ళు అనమాట. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇవి లక్ష్మీ లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఇవి పూజ గదిలో పెట్టుకుంటే అదృష్టం ఉంటుందని భావిస్తారనమాట. ఇవి ఇంకా చాలా దుష్ట దోషాలకు వాడతారు. మళ్ళీ ఇవి విషపూరితం అండి. పాములు పాము కాటు విషయంలో ఇవి వాడతారనమాట. విషపూరితం ఇవి. పొరపాటున కానీ ఇవి తినొద్దండి ఎవరే కానీ, ఓకేనా? ఇవి తెలుసు కదండి గురువింద గింజలు. ఇవి నల్లగా తెల్లగా కూడా ఉంటాయి, ఓకేనా? Bye, thank you for watching.